గణేష్ నిమజ్జనాలపై తెలంగాణలో గణేష్ నిమజ్జనాలపై high court కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు చూసుకున్నట్లయితే గణేష్ ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా తెలంగాణలో జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా భాగ్యనగర్ హైదరాబాద్లో ఈ కార్యక్రమం మరింతగా జరుగుతుంది. ముఖ్యంగా హుసేన్ సాగర్లో హుసేన్ సాగర్లో ఈ కార్యక్రమాలు అయితే ఆడంబరంగా జరుగుతూ ఉంటాయన్నమాట. దీనికి సంబంధించి హుసేన్ సాగర్లో నిమజ్జన వేడుకలపై telangana high court స్పష్టత అయితే ఇచ్చిందనమాట. సో ఈ విధంగా ఏం చేసిందంటే హుస్సేన్ సాగర్లో నిమజ్జనాల వేడుకలపై high court అయితే కీలక అప్డేట్ ఇచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో రూపొందించిన మార్గదర్శకాలనే పాటించాలని సూచించింది. మట్టి ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలు మాత్రమే నిమజ్జనం చేయాలని high court స్పష్టం చేసింది. పిఓపి విగ్రహాలను జిహెచ్ఎంసీ ఏర్పాటు చేసిన కృత్రిమ నీటి కుంటలోనే నిమజ్జనం చేయాలని ఆదేశించిందనమాట. కోర్టు ధిక్కరణ పిటిషన్ ఇంత ఆలస్యంగా ఎందుకు వేశారని కూడా పిటిషనర్ని అయితే ధర్మాసనం ప్రశ్నించింది. సో దీన్ని బట్టి మనం చూసుకుంటే ఏమర్థమవుతుందంటే సో మనకి హుస్సేన్ సాగర్లో నిమజ్జనం అయితే చేసుకోవచ్చు, కాకపోతే మట్టి విగ్రహాలు మాత్రమే చేయాలి. సో పిఓపి సంబంధించి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలన్నీ కూడా సో జిహెచ్ఎంసీ ఏర్పాటు చేసిన దగ్గర అయితే నిమజ్జనం చేయాలన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.